హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం బిస్కెట్స్ అయితే తయారు చేసుకుందాము. బేకరీ బిస్కెట్స్ అండి. మీరు చెప్తే కానీ తెలీదు, మీరు ఇంట్లో స్వయంగా తయారు చేసినట్టు అంత బాగుంటాయి అన్నమాట. మైదా, పంచదార, ఆయిల్ ఉంటే చాలు. ఈ మూడిటితోటి మనం బిస్కెట్స్ అయితే తయారు చేసుకోవచ్చు. మనం బేకింగ్ పౌడర్ కానీ లే బటర్ కానీ ఇవేవి కూడా మనం యూజ్ చేయవలసిన పని అయితే ఏమీ లేదు. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈ మూడే మూడు ఐటమ్స్తో అయితే బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా గుల్లగా ఉంటాయండి. మీకు చాలా బాగా నచ్చితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. మరి మనం ఈ బిస్కెట్లు అయితే ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో అయితే చూద్దాము. కంపల్సరీగా మీరు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది వీడియో. ముందుగా అయితే ఒక గ్లాస్ కొల తీసుకోండి. కొల ప్రకారం మీరు మనం అన్నీ కూడా తీసుకుందాము. గ్లాస్ మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాము. కొలిచి పెట్టుకోవాలన్నమాట. ఇదే గ్లాస్తో సకానికి అయితే పంచదార అయితే తీసుకుంటున్నాను. స్వీట్ సరిపోద్దండి. గ్లాస్కి సరక సకానికి పంచదార ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి అయితే తయారు చేసుకోండి. చూడండి, మనకి మాత్రం మెత్తగా పొడి అయితే అవుతుంది అనమాట పంచదార. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇదే గ్లాస్తో సకానికి ఆయిల్ అయితే తీసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ అయితే తీసుకోండి. స్మెల్ ఉన్న ఆయిల్ అయితే వద్దు, రిఫైండ్ ఆయిల్ తీసుకోండి. మనకి బిస్కెట్స్ బాగుంటుంది. సకానికి మనం తీసుకున్న గ్లాస్ మైదా పిండికి సకానికి ఆయిల్ అయితే వేస్తున్నాం అనమాట. ఇంక ఎటువంటి పాలు కానీ నీ వాటర్ కానీ ఏది కూడా యాడ్ చేయము మనం. ఈ ఇలాగా మన ఈ మెదడుతో మనకు సరిపోద్ది. ఇప్పుడు ఈ పంచదార ఈ ఆయిల్ బాగా కరిగే వరకు ఈ విస్కర్తో బాగా కలుపుకోవాలి. మీరు ఎంత బాగా కలుపుకుంటే బిస్కెట్స్ అంత బాగుంటాయి. మనకి క్రీమ్లా రావాలన్నమాట. క్రీమీ టెక్చర్ అయితే రావాలి కాబట్టి బాగా విస్కర్తో బాగా కలుపుకోండి. విస్కర్ లేకపోతే గరిటతోనైనా సరే బాగా కలుపుకోవాలి. రెండు బాగా కలిసిపోవాలన్నమాట. క్రీమ్లా తయారవ్వాలి. చూడండి, మనకి ఈ విధంగా అయితే ఈ క్రీమీలా రావాలన్నమాట. ఇలా వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా మనం ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇందాక మనం కొలిచి పెట్టుకున్నాం. ఇప్పుడు మైదా పిండిని కొంచెం ఇందులో యాడ్ చేసుకుందాము. ఒకసారి కాకుండా కొంచెం కొంచెం కలుపుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటా మనం ఇలాగా విస్కర్తో కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఉన్న పిండి కూడా పూర్తిగా వేసి ఇలా విస్కర్ తోటి మనం ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా కలాలన్నమాట. పిండి ఎక్కువగా మనం బాగా మద్ర చేసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. ఈ మైదా, ఈ ఆయిల్, పంచదార ఈ మూడు కూడా బాగా కొంచెం కలిస్తే మనకు సరిపోద్ది అనమాట. మీరు విస్కర్ అయితే విస్కర్, విస్కర్ వీలు లేకపోతే మీరు ఏదైనా గరిటె పెట్టి కలిపేసుకోండి. ఉన్న పిండి కూడా నేను పూర్తిగా కూడా వేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకోండి. వేసుకుంటే మనకి ఈ లిక్విడ్లో మనకు బాగా మైదా కలుస్తుంది అనమాట. మీరు మరో కొంచెం మైదా కూడా కొంచెం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇదే పర్ఫెక్ట్ కొల అయితే ఇలాగనమాట. ఇలా చేసుకున్నప్పుడే మీకు బిస్కెట్ చాలా గుల్లగా అనేది వస్తాయి అనమాట. మరి మైదా ఎక్కువ వేసేస్తే మనకు కొంచెం గట్టిగా అనేది ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్ కొలండి ఇది. పర్ఫెక్ట్గా మీకు చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు మనకి ఇలాగా విస్కర్తో ఇప్పుడు మనం గరిటతో కూడా శుభ్రంగా కలిపేసుకుందాము.
ఎక్కువగా చేత్తో బాగా మర్దన చేయవలసిన పని లేదు, కొంచెం లూజ్గానే ఉంటుందండి బిస్కెట్స్కి. ఇలాగా చెక్క గరిటెతోటి ఇలాగా బాగా ఇలా కలిపేసుకుంటున్నాను. కొంచెం ఇదంతా బాగా కలిసిలాగా ఒక పక్కకి ఒక ముద్దలు అయితే తయారు చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. గరిటెతోటి ఒక పక్కన ఇలాగా సెట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నాననివ్వాలి. ఈలోగా మనం స్టవ్ మీద అయితే కళా ఒక బేసిన్ అయితే పెట్టుకుందాము. నేనైతే ఇప్పుడు చూడండి ఇలాంటి బిర్యానీ బేసిన్ ఉంది కదా, అడుగునైతే సాల్ట్ అయితే వేసుకున్నాను. దీని మీద చిన్న ఒక మూత అయితే ఒక కప్పులాంటిది అయితే పెట్టుకున్నాను అనమాట. దీని మీద మనం బిస్కెట్లు బేక్ చేసుకుందాము. కొంచెం హీట్ అవ్వాలన్నమాట. మీడియం అంట పెట్టుకొని కొంచెం హీట్ అవనివ్వండి. ఈలోగా మనం ఎందులో అయితే బిస్కెట్ చేసుకుంటున్నామో దానికి అడుగున కొంచెం ఆయిల్ అయితే రాసుకున్నాను. దాని మీద బటర్ పేపర్ వేసుకొని మరి కొంచెం కొంచెం ఆయిల్ అయితే రాసుకున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు బిస్కెట్లు ఇప్పుడు తయారు చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే అయ్యింది. ఇలాగ ఇప్పుడు పిండి ఉంది కదా చూడండి, ఈ లూజే ఉంటుందండి, ఇలాగే ఉంటుంది లూజు. ఇప్పుడు కొంచెం కొంచెం చేత్తోకి కొంచెం కొంచెం బిస్కెట్ సైజు కొంచెం కొంచెం తీసుకొని ఇలాగా కొంచెం రౌండ్గా తయారు చేసుకోవాలన్నమాట. చేతిలోకి మరి మరింత మీకు సేపుగా రాకపోవచ్చండి. ఇలాగా నార్మల్గా ఇలా లడ్డూలాగా తీసుకొని ఇలా చేతితోటి ఇలా కొంచెం రౌండ్గా చేసి మీరు ప్లేట్లు అయితే పెట్టేసుకొని ప్లేట్లో మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఆయిల్ ఇవన్నీ పర్ఫెక్ట్గా వేసాం కాబట్టి ఈ లూజ్గానే ఉంటుంది. ఇలా ఉంటేనే మనకి బిస్కెట్స్ అనేది చాలా గుల్లగా అనేది వస్తాయి అనమాట. మీరు చపాతీలో మీరు షేప్ కరెక్ట్గా చేతిలోకి రాలేదని అయితే అనుకోవద్దండి, ఇలాగే ఉంటుంది, చలివిడిలా ఉంటుంది అనమాట. మీరు ముద్ద తీసినప్పుడు చెలువులా ఉంటుంది, లూజ్గా ఉంటుంది అనమాట. మీరు ప్లేట్లో పెట్టి సెట్ చేసుకోవచ్చు. ఇలా ఉండ ఇలా ఉంటేనే మీకు పర్ఫెక్ట్గా బిస్కెట్లు అయితే ఇలా వచ్చినట్టు అనమాట. చాలా గుల్లగా ఉంటాయండి. ఇలా మనం తయారు చేసుకోవడం వల్ల బిస్కెట్ అనేది చాలా గుల్ల అయితే వస్తుంది అనమాట. ఇలా సెట్ చే ఇలాగే మొత్తం బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా సెట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బిస్కెట్లని ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక పిన్నితో కానీ లేకపోతే చిన్న పుల్లతో కానీ ఇలా మీరు హోల్స్ అయితే పెట్టుకోండి. కొంచెం డిజైన్కి బాగుంటుంది. ఇలా హోల్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి మనకి ఇప్పుడు మనం పెట్టుకున్న బేసిన్ అయితే వీట్ అయింది. ప్లేట్ తీసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న ప్లేట్ని ఇప్పుడు బేసిన్లో అయితే పెట్టుకోవాలి. చుట్టూ కూడా తగలకుండా మధ్యలో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు కానీ ముప్పై నిమిషాలు కానీ బాగా స్లిమ్ అంట్లో పెట్టుకోవాలి. స్లిమ్ అంట్లో పెట్టుకుంటే చక్కగా మనకు బేక్ అవుతాయి అన్నమాట. మీరు చూసుకోండి, బిస్కెట్ బేక్ అయ్యే వరకు కూడా స్టవ్ మీద అయితే ఉంచుకోవాలి. చూడండి, బేక్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అడుగున లైట్గా కలర్ అయితే వచ్చింది కదా, అడుగున కలర్ అయితే వస్తుంది, పైన అయితే ఏమి అంటుకోకుండా ఉంటుంది. చాక్తో మీరు కొంచెం ఇలాగా తీసారంటే బిస్కెట్ అనేది పైకి ఊడొచ్చేది అనమాట. అంటే మనకి బిస్కెట్ అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. చూడండి, అడుగున అనేది మనకి లైట్ కలర్ అయితే ఉంటుంది, పైన పైన మనకి ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది. బిస్కెట్ అనేది చాలా పర్ఫెక్ట్గా తయారైపోయింది. నేను ఆల్రెడీగా తిని కూడా చూస్తున్నాను, చాలా గుల్లగా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నోట్లు ఎలా పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి. చాలా బాగున్నాయండి బిస్కెట్లు, బేగనే తయారైపోతాయి మనకి. ఈ విధంగా అన్నీ కూడా తయారు చేసుకుంటే నేను తీసుకున్న పిండికి ఈ మాత్రం బిస్కెట్లు అయితే అయ్యాయి అనమాట. బిస్కెట్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మీరు చెప్తే కానీ తెలియదు ఇంట్లో తయారు చేశానని, అంత బాగుంటాయి అనమాట. తక్కువ పిండితోటే మనం ఇన్ని బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు. మూడే మూడు ఐటమ్స్తో మనం ఎక్కడ బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ అలాగే మనం ఎక్కడ కూడా బటర్ కానీ నెయ్యి కానీ ఏది కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ ఆయిల్, మైదా పిండి, పంచదారతోటి ఈ మూడింటితోటి మనం ఈ బిస్కెట్లు అయితే తయారు చేసుకున్నాం అనమాట. చాలా బాగుంటాయండి, కంపల్సరిగా ట్రై చేయండి. మీకు బిస్కెట్లు అయితే చెడిపోవడం అయితే ఏముండదు, చాలా బాగా వస్తాయి. మీకు నేను చెప్పిన కొల ప్రకారం చేశారంటే పక్కాగా చాలా బాగా అయితే బిస్కెట్లు అయితే తయారు చేసుకోగలుగుతారు. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయండి, చాలా గుల్లగా ఉంటాయి బిస్కెట్. మనకి మనకి బాగా సాఫ్ట్ మైసూర్ పాకం తింటాం కదా, ఆ టేస్ట్లు అయితే ఉంటాయన్నమాట. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, మీకు ఈ బిస్కెట్లు అయితే చాలా బాగా నచ్చుతాయి. Okay friends, bye.